అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. చాలామంది విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్లో సోషల్ స్టడీస్లో అత్యున్నతమైనటువంటి స్కోర్ సాధించడం అనేటువంటిది జరిగింది. అది నాకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. సో ఆగస్టు పద్నాలుగో తారీఖు రాత్రి ఆరు గంటల వరకు నా స్టాఫ్ సేకరించినటువంటి నా విద్యార్థుల యొక్క మొత్తం గనక వాళ్ళు సాధించినటువంటి మార్కులు గనక పరిశీలన చూస్తున్నట్లయితే ఎనభై మార్కులు దాటి ఎనభై మందికి పైగా ఉన్నారు. సో పద్నాలుగో తారీఖున మేము తీసుకున్నటువంటి డేటా ప్రకారం చూస్తే ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ఎనభై మంది పైగా నా యొక్క స్టూడెంట్స్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ కూడా ఉన్నారు. సో గతంలో మనం ఒక వీడియోలో ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై మార్కులు దాటి అరవై మంది ఉన్నారు ఆ రోజు వరకు అని చెప్పాను. ఈ రోజు అది ఎనభై మందికి పైగా చేరింది. సో మళ్ళీ ఇవాళ రేపు మళ్ళీ డేటా అనేటువంటి సేకరించడం జరుగుతుంది. సో ఆ సంఖ్య ఇంకా పెరుగుతుందని నేను భావిస్తున్నాను. సో ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చినటువంటి వాళ్ళు ప్యూర్లీ నా స్టూడెంట్స్ చాలామంది వచ్చారు, ఇంకా ఉన్నారు మా దగ్గర, ఇంకా ఉన్నారు, అలాగే ఇంకా ఉంటారు. ఏంటి సార్ ఉన్నారు ఉంటారు ఈ డిఫరెన్స్ ఏంటని అనుకోకండి. కారణం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి డేటాలో కంప్లీట్గా పేర్లతో సహా ఇచ్చాం. ఆ జిల్లాల్లో ఉండేటువంటి పోస్టుల సంఖ్య రీత్యా కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలు రీత్యా కొన్ని పేర్లు కొన్ని మార్కులు అనేటువంటిది ఇంకా మేము బయటికి అనేటువంటిది చెప్పలేనటువంటి పరిస్థితి. అంటే ఇంకా ఉన్నారు అనడానికి అది కారణం. ఇంకా ఉంటారు అని ఎందుకు అంటున్నానంటే మా పరిధికి రాని వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. ఎందుకంటే నాలెడ్జ్ అనేటువంటిది, ఈ కసి అనేటువంటిది ఈ ఎవడు ఒక్కడు సొత్తు కాదు, ఎవడు ఏ మూల నుంచి ఎలా వస్తాడనేటువంటిది మనం ఊహించలేం. పైగా చాలా చాలా జిల్లాలు ఉన్నాయి, చాలా చాలా గ్రామాలు ఉన్నాయి, చాలా చాలా రకాల ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళ యొక్క విద్యార్థుల యొక్క డీటెయిల్స్ మా దగ్గర ఉండవు కాబట్టి ఇంకా ఉంటారు అనడానికి అది ఒక కారణం. అంటే ఇక్కడ నేను ఇచ్చినటువంటి లిస్ట్ ప్రకారం మీరు చూసుకున్నప్పుడు ఒక జిల్లాలో ఎయిటీ మా ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై మార్కులు దాటి పది మంది ఉన్నారని నేను చెప్తే దాని అర్థం అదే ఫైనల్ అని కాదు, దానికి ప్లస్ ఇంకో పది వేసుకోవాలి మీరు విద్యార్థులారా, అది గుర్తుపెట్టుకోండి. అంటే నేను ఇచ్చిన డేటా దాన్ని అల్టిమేట్గా తీసుకునే మాత్రం ప్రయత్నం చేయకండి. మళ్ళీ చెప్తున్నాను, నేను ఒక జిల్లాలో పదిహేను మంది ఎనభై మార్కులు దాటి ఉన్నారు అని చెప్తే మీరు ఇంకొక పదిహేను వేసుకుని ఆ రకంగా మీరు బేరీ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగో తారీఖు రాత్రి మెరిట్ లిస్ట్ ఇస్తుందన్నట్టుగా భావించాం, కానీ రాలేదు. అందుకని ఈ వీడియో యాక్చువల్గా చేయలేదు నేను. కానీ విద్యార్థులు సార్ అది మాకు డిస్టిక్ వైజ్ టాపర్స్ పెట్టండి, వాళ్ళ అంటే మార్క్స్ తెలపండి, తెలిపితే మేము మా యొక్క పరిస్థితిని అంచనా వేసుకుంటాం, ఈ టెన్షన్ భరించలేకపోతున్నాం అనేటువంటి విద్యార్థులు చాలామంది విద్యార్థులు కాల్ చేసి అడగడంతో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. మొత్తం పదమూడు జిల్లాలకు సంబంధించి నా విద్యార్థులు ఉన్నటువంటి మార్కులు చెబుతారు మీకు. చూడండి, ఇక్కడ మనం మొదట మనం శ్రీకాకుళంకి వద్దాం. సో మీ అందరికీ తెలుసు శ్రీకాకుళంలో పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉంది కంపేర్ టు అదర్ డిస్ట్రిక్ట్స్.
ఇక్కడ విచిత్రం ఏంటంటే పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉంది, పోటీ పడే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది, అలాగే పోటీ తీవ్రత కూడా చాలా ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మిగతా జిల్లాల్లో ఉండేటువంటి మార్కులతో కానీ అక్కడ ఉండేటువంటి కటాఫ్లతో కానీ మీరు అంచనా వేసుకోకూడదు. ఓకేనా విద్యార్థులారా? ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి నా దగ్గర ఉన్నటువంటి విద్యార్థుల్లో ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ బి హరీష్ విద్యార్థి ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు మూడు మార్కులు వచ్చాయి, ఆల్రెడీ గతంలో చెప్పాను. ఇక రెండవ ప్లేస్లో సురేంద్ర బాబు గారు ఉన్నారు, ఆయన ఎనభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది. ఇంకా తర్వాత మూడవ ప్లేస్లో రమ, ఈమె ఎనభై మూడు పాయింట్ ఏడు ఎనిమిది. తర్వాత నాలుగో ప్లేస్లో ఢిల్లేష్ ఉన్నాడు, ఇతను ఎనభై మూడు పాయింట్ ఏడు రెండు. ఇక ఐదవ ప్లేస్లో టి లోకనాథం గారు ఉన్నారు, ఇతను ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఏడు. ఇక తర్వాత బి ఈశ్వరమ్మ డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు ఆరు. అంటే ఎనభై మార్కులు పైగా ఉన్న వాళ్ళు చూసుకుంటే మీరు ఇక్కడ ఐదుగురు వచ్చారు. ఇక్కడ ఎనభై మార్కులు పైగా టాప్ స్కోరు ఎనభై ఎనిమిది ఉన్నది. మరి ఇంకా అంతకు మించి కనుక ఉంటే నాకు తెలియజేయండి, నా నెంబర్కి మీరు పెట్టొచ్చు, లేదా కామెంట్ రూపంలో తెలపండి. ఎందుకంటే దాన్ని బట్టి మిగతా పిల్లలు అది అంచనా వేసుకుంటారండి. ఓకేనా విద్యార్థులారా? ఇది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి టాపర్స్. అంటే ఇక్కడ ఎయిటీ ప్లస్ దాటి ఫైవ్ మెంబర్స్ వచ్చారు. మీరు ఏం చేయాలి, ఇంకో ఫైవ్ వేసుకోవాలి, లేదు ఇంకో ఫైవ్ వేసుకోండి. నేను చెప్పాను కదా, వీళ్ళు ఉన్నారు, అలాగే ఇంకొంతమంది ఉన్నారు, మరికొందరు ఉంటారు. అంటే ఫైవ్ ప్లస్ ఫైవ్ ప్లస్ రెండు ఫైవ్లు వేసుకుని మీరు అలా అంచనా వేసుకోండి విద్యార్థులారా. శ్రీకాకుళం జిల్లా తర్వాత మనం గమనించుకోవాల్సింది విజయనగరం జిల్లా. ఇక్కడ కూడా పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నది, పోటీ తీవ్రత కూడా ఎక్కువ ఉన్నది. ఇక్కడ ఎయిటీ ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే మొదట ఎనభై మూడు పాయింట్ ఐదు మార్కులు, రెండవది ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఏడు, మూడవది టి రమేష్ ఎనభై రెండు పాయింట్ ఏడు ఏడు, నాలుగు ఎం వెంకట్రావు ఎనభై రెండు పాయింట్ ఆరు, ఐదు భవానీ ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఐదు. అంటే టాప్లో ఇక్కడ కె నాగయ్య గారు, రెండో ప్లేస్లో సూర్యనారాయణ గారు, మూడో ప్లేస్లో టి రమేష్, ఇలాగా ఐదో ప్లేస్లో భవానీ గారు ఉన్నారు. వీళ్ళు ఎనభై ఎయిటీ ప్లస్ ఉన్నటువంటి విద్యార్థులు అనమాట. అంటే మనకి ఐదుగురు వచ్చారు, ఇంకొక ఐదు, మరొక ఐదు, అట్లాగా మీరు వేసుకోండి. ఎలా వేసుకుంటారు సార్, అంతమంది ఉంటారా అని మాత్రం అనుకోకండి విద్యార్థులారా. చెప్తున్నాను కదా మీకు, ఎవరు ఎక్కడి నుంచి ఎలా వస్తారు అనేటువంటిది మనకు తెలియదు. లేకపోతేనే మంచిది. నేను కూడా మీలాగే నేను కోరుకుంటా. లేకపోతే ర్యాంక్ అనేటువంటిది ఇంకా కిందకు దిగుతుంది. నేను మొదటే చెప్పాను ఒక వీడియోలో, పైవాడు ఒక ముద్ద తినాలా, కింద ఉన్నటువంటి వాడు ఒక ముద్ద తినాలా, అలా ఉంటే అందరూ కూడా బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం నాకున్నది. సో ఎయిటీ ప్లస్ అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఎయిటీ ప్లస్ ఎప్పుడైతే తగ్గుతుందో ఆ కిందకి మనకి ఆ కట్ ఆఫ్ అనేటువంటిది కిందకి దిగుతుంది అనేటువంటిది నా యొక్క నమ్మకం అనమాట. కాబట్టి మీరు అట్లాగా అనుకోండి, లేదా మీ జిల్లాలో మీరు గ్యాదర్ చేయండి, నా యొక్క నెంబర్ పెట్టండి, పెడితే మేము అది ఇది టాలీ చేసుకుంటాం. లేదా నేను ఇచ్చినటువంటి మార్క్స్ని మీ దగ్గర ఉన్నటువంటి డేటాతో కంపేర్ చేసుకుని మీ నెత్తి మీద మీ పైన ఎంతమంది ఉన్నారు అనేటువంటిది మీరు అంచనా వేసుకోండి. అంటే ఈ రెండు రోజుల్లో కాస్త ఒత్తిడి తగ్గుతుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఇక తర్వాత ఇంకా డెబ్బై తొమ్మిది మీద డెబ్బై ఎనిమిది మీద డెబ్బై ఎనిమిది మీద డెబ్బై ఎనిమిది మీద కూడా ఉన్నారు ఇక్కడ విద్యార్థులారా. ఇంకా అది మీరు చూసుకోండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఇక విశాఖపట్నంకి వద్దాం. విశాఖపట్నానికి వచ్చిన వచ్చినప్పుడు మనం మొదటి రెండు జిల్లాలతో కంపేర్ చేస్తూ చూస్తే ఇక్కడ కొంచెం పరిస్థితి బెటర్గా ఉన్నదన్నమాట. అంటే బెటర్ అంటే నా ఉద్దేశం ఏంటి, ఇక్కడ పోస్టుల సంఖ్య కొంచెం ఎక్కువగా ఉన్నదన్నమాట. అది ఇక్కడ చూసుకున్నట్లయితే టాప్ స్కోర్ ఇక్కడ ఎనభై ఏడు పాయింట్ రెండు ఎనిమిది ఉన్నది, రవి, కె రవి. తర్వాత రెండవది మాధవి ఎనభై మూడు పాయింట్ రెండు ఏడు, తర్వాత మూడు ఎస్ నరసింహమూర్తి గారు ఎనభై రెండు పాయింట్ మూడు తొమ్మిది, నాలుగు ఆర్ దేవుడు నాయుడు గారు ఎనభై పాయింట్ రెండు ఎనిమిది, తర్వాత ఐదు స్వర్ణ మేడం గారు ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు, తర్వాత ఆరు వాణి మేడం గారు డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి, ఒక ఏడు ఎస్ ప్రభ డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు, తర్వాత డెబ్బై ఏడు పాయింట్ నాలుగు మూడు ఇట్లాగ ఉన్నారు. అంటే మనం ఎయిటీ పర్సెంటే తీసుకున్నాం, ఎనభై మార్కులే తీసుకుంటే ఇక్కడ మనకి నలుగురే కనపడుతున్నారు విద్యార్థులారా, నలుగురే ఉన్నారు. అంటే మనకంటే ఇక్కడ నాకు ప్యూర్లీగా నా దగ్గర ఉన్నటువంటి నలుగురు ఉన్నారు, ఇంకో కొంతమంది ఉంటారు, మరికొందరు ఉంటారు. సో అలా కంపేర్ చేసుకుంటే four plus four plus four అలా వేసుకుంటే దాన్ని బట్టి కింద ఉన్నటువంటి విద్యార్థులు ఎంతవరకు మన సేఫ్ జోన్లో ఉన్నాం అనేటువంటిది మీకు మీరు అంచనా వేసుకోవచ్చు. అఫ్కోర్స్ ఈ పాటికే మీరు మీ జిల్లాల వారీగా మీరు గ్యాదర్ చేస్తుంటారు. ఒకవేళ చేస్తుంటే ఈ నాలుగు నెంబర్లు కూడా మీరు మెన్షన్ చేసుకోండి. ఆల్రెడీ మీకు తెలుసు, ఎందుకంటే గత వీడియో ద్వారా కానీ ఇతరత్ర మార్గాల ద్వారా నేను చెప్పున్నాను కాబట్టి తెలుసుంటే చూసుకోండి విద్యార్థులారు. ఇది విశాఖపట్నానికి సంబంధించినటువంటి అంశం. ఇక తర్వాత ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరిలో మనకి దాదాపుగా లిస్టు కొంచెం ఎక్కువగానున్నది. మొదటి మార్కు చూసుకుంటే ఇక్కడ ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు అంటే దాదాపు తొంభై మార్కులు ఇక్కడ గంగనారాయణ గారికి. తర్వాత రెండో ప్లేస్ ఎస్ఎల్ అన్నపూర్ణ గారు ఎనభై ఏడు, మూడవది జె సత్యదేవి గారు ఎనభై ఆరు, నాలుగు సతీష్ రెడ్డి ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది, ఐదు రమాదేవి గారు ఎనభై ఐదు పాయింట్ నాలుగు నాలుగు నాలుగు, తర్వాత సుశీల గారు ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఐదు, ఏడు ఎం శ్రీదేవి గారు ఎనభై మూడు పాయింట్ ఐదు రెండు, కె గుణాభిరామ గారు ఎనభై మూడు పాయింట్ ఒకటి. ఇక తొమ్మిదోది దేవి మణికంఠగా ఎనభై రెండు. ఇక పది జి సత్యప్రశాంత్ ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు, పదకొండు రాజు ఎనభై పాయింట్ ఐదు రెండు, ఇక పన్నెండు కె పెద్దిరాజు డెబ్బై తొమ్మిది, పదమూడు వెంకట్ గారు డెబ్బై తొమ్మిది, చంద్రశేఖర్ గారు డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు, అలాగే స్వర్ణలత డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు, పి లోవరాజు గారు డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు, కె విజయదుర్గ డెబ్బై ఏడు పాయింట్ మూడు రెండు, కె జూలియా మేడం గారు డెబ్బై ఏడు పాయింట్ రెండు నాలుగు, రాజా ప్రసన్న డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది, ఇక ఇరవై ఎం మోహన్ రావు గారు డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది రెండు, ఇరవై ఒకటి నాగబాబు డెబ్బై ఆరు పాయింట్ నాలుగు నాలుగు. అంటే ఇక్కడ పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నది కాబట్టి మీరు పోటీ పడేవారి సంఖ్య కూడా ఎక్కువ ఉన్నదేమో బహుశా. సో మనం మిగతా మూడు జిల్లాలతో పోల్చుకుంటే ఇక్కడ ఎనభై మార్కులు దాటిన వాళ్ళు పదకొండు మంది అయ్యారు. నేను వీడియో చేసి అంటే పద్నాలుగో తారీఖు సాయంత్రం లిస్టు ప్రకారం చూసుకుంటే పదకొండు మంది ఉన్నారు. అంటే ఇక్కడ ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పిల్లలు ఏం చేసుకోవాలంటే పదకొండు ఇంకొక పదకొండు అనుకోండి, అంటే ఎయిటీ ప్లస్ దాదాపుగా ఒక ఇరవై రెండు మంది ఉంటారు, లేదా ఒక ఇరవై ఐదు మంది ఉంటారు. ఆ నెక్స్ట్ ఏంటి అనేది మీరు అంచనా వేసుకుని ఎక్కడ వరకు కట్ ఆఫ్ రావచ్చు. కట్ ఆఫ్ అనేటువంటిది నేను చెప్పదలుచుకోలేదు విద్యార్థులారా, మీరు మీరు అంచనా వేసుకుని ఎక్కడి వరకు రావచ్చు, అక్కడి నుంచి రిజర్వేషన్ లైన్ ఎక్కడ వరకు వెళ్తుంది, దీని ప్రకారం మీరు చూసుకోవచ్చు. ఇది ఈస్ట్ గోదావరికి సంబంధించి. ఇక తర్వాత వెస్ట్ గోదావరికి వద్దాం. వెస్ట్ గోదావరి కూడా టాప్ మార్క్స్ మనకి మన పిల్లలు ఉన్నారు అన్ని జిల్లాల లెక్క. శ్రీనివాసరావు కే ఎనభై ఆరు పాయింట్ ఒకటి ఏడు, ఎన్వి లక్ష్మీ మేడం గారు ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది, నీలిమా మేడం గారు ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఏడు, దుర్గారావు గారు ఎనభై పాయింట్ మూడు ఆరు, డి శ్రీను డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు, ఎం శ్రీనివాస్ గారు డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఒకటి. ఇట్లా మనకి ఎయిటీ ప్లస్ కనుక చూసుకున్నట్లయితే మనకు నలుగురు వచ్చారు వెస్ట్ గోదావరి నుంచి. నలుగురే ఉంటారా అని మాత్రం అనుకోకండి, ఇంకా ఉంటారు. వీళ్ళు ఉన్నారు, కొందరు ఉంటారు, మరికొందరు ఉంటారు. నేను చెప్తున్నాను కదా, మూడు ఫ్రేముల్లో మనం చూ ఇప్పుడు కొంత ఇచ్చాం, కొంత ఉంటుంది, అలాగే ఇంకొంత బయట ఉంటుంది. అంటే ఇట్లాగా మీరు చేసుకున్నట్లయితే four plus four plus four plus అలా వేసుకుని మీరు అంచనా వేసుకోండి. సో వెస్ట్ గోదావరిలో ఆల్రెడీ వర్క్లు చేస్తున్నారు, ఆల్రెడీ విద్యార్థులు అన్ని జిల్లా వాళ్ళు చేస్తున్నట్టుగానే ఇక్కడ కూడా వర్క్ చేసుకుని ఉంటారు, చేశారు కొంత చాలామంది నా విద్యార్థులు. సో దాని ప్రకారం మీరు టాలీ చేసుకోండి విద్యార్థులారా. ఇక తర్వాత ఆరోది కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా చూసుకుంటే ఇక్కడ కూడా హైయెస్ట్ స్కోరు మన విద్యార్థులు ఉన్నారు యాజ్ యూజువల్గా. కె రామాంజనేయులు గారు ఎనభై ఏడు పాయింట్ సున్నా నాలుగు, జి హేమకుమారి గారు ఎనభై ఆరు పాయింట్ ఏడు ఒకటి, నాగేంద్ర బాబు గారు ఎనభై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది, ఎం రంగప్రసాద్ ఎనభై మూడు పాయింట్ మూడు మూడు, అలాగే ఏవివి నాగలక్ష్మి గారు ఎనభై రెండు పాయింట్ ఏడు ఆరు, ఇక ఆరు అహల్య మేడం గారు ఎనభై రెండు పాయింట్ ఒకటి, ఇంకా అంటే ఎయిటీ ప్లస్ నేను మెన్షన్ చేస్తున్నాను కాబట్టి పేర్లు చదవటం, మిగతాది మీరు చూసుకోండి. అంటే ఎయిటీ ప్లస్ ఇక్కడ ఆరుగురు వచ్చారు కృష్ణా జిల్లా నుంచి. అంటే వీళ్ళే కాకుండా ఇంకొక ఆరుగురు ఉన్నట్టుగా మీరు ఊహించుకోండి, లేదా ఇంకొక ఆరుగురు ఉన్నట్టుగా ఊహించుకుని ఆ తర్వాత మీరు కట్ ఆఫ్ మీకు మీరు అంచనా వేసుకోండి. నా దృష్టిలో నా విద్యార్థులందరూ కూడా మేధావులే. నేను కట్ ఆఫ్లో మీకు జస్ట్ అంచనా వేసుకోమని చెప్తున్నా. ఎలాగ రెండు మూడు రోజుల్లో మొత్తం క్లియర్ అయిపోతుంది మీకు. ఈ లోపల మీరు కాస్త ఊరట చెందడానికి మీ మనసు పడేటువంటి మనోవేదన అనుకోండి, లేదా యాంగ్జైటీ ఏదైతుందో దాన్ని కాస్త తగ్గించడం, మిమ్మల్ని కొంచెం అలాగా స్టెబిలిటీగా ఉంచగలిగితే ఈ వీడియో చేయడం ద్వారా నేను అది సక్సెస్ అయినట్టే. ఇక తర్వాత గుంటూరులోకి వద్దాం. గుంటూరుకు వచ్చేటప్పటికి మనకి టాప్ స్కోర్ ఎనభై మూడు. అంటే చూడండి, ఇక్కడ వరకు అందరూ కూడా ఎయిటీ ఫైవ్ వాళ్ళు మనకి కనపడ్డారు ఎక్కువ. ఇక్కడికి వచ్చేటప్పటికి గుంటూరు వచ్చేటప్పటికి మన విద్యార్థి టాప్ స్కోర్లో ఆది నారాయణ గారు ఉన్నారు ఎనభై మూడు పాయింట్ ఐదు నాలుగు. ఇక రెండు సునీత ఎనభై రెండు పాయింట్ ఆరు ఎనిమిది, మూడు జి సునీత ఎనభై ఒకటి పాయింట్ మూడు, నాలుగు సరళాదేవి ఎనభై ఒకటి పాయింట్ రెండు ఒకటి, ఐదు కోమలాదేవి ఎనభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు, ఆరు సురేష్ ఎనభై పాయింట్ ఐదు ఆరు, ప్రియాంక ఎనభై పాయింట్ ఐదు మూడు, ప్రమీల డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు. అంటే ఇక్కడ మనకి ఇలా ఉంది ఎయిటీ ప్లస్ మనకి ఎంతమంది ఉన్నారు ఇక్కడ? సెవెన్ మెంబర్స్ వచ్చారు. ఎయిటీ ప్లస్ మనకి సెవెన్ మెంబర్స్ వచ్చారు. ఈ సెవెన్ మెంబర్స్లో లేడీస్ మనకి కనపడుతున్నారు. సునీత కానీ సునీ అలాగే సునీతలు ఇద్దరు ఉన్నారు, సరళాదేవి గారు, కోమలాదేవి గారు, అలాగే ప్రియాంక మేడం గారు. అంటే వీళ్ళు లేడీస్ ఉన్నారు. ఇక్కడ మనకి సెవెన్ మెంబర్స్ వచ్చారు. అంటే గుంటూరు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యొక్క పరిస్థితిని బట్టి దీన్ని రెట్టింపు చేసుకుని మీరు అక్కడ కటాఫ్ని మీరు అంచనా వేసుకోవచ్చు విద్యార్థులారా. ఇక తర్వాత ప్రకాశం, ప్రకాశం జిల్లాకు వచ్చేటప్పటికి అక్కబాబు గారు ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఐదు, కె రవికుమార్ ఎనభై ఒకటి పాయింట్ ఆరు మూడు, టి అక్కబాబు ఎనభై ఒకటి పాయింట్ ఆరు. అలాగే ఏంటి ఇక్కడ పేరు మనకి రెండు సార్లు వచ్చింది విద్యార్థులారా. మనకి టాప్ స్కోరు ఇక్కడ అంటే ఎయిటీ ప్లస్ ఇక దగ్గర దగ్గరగా సెవెంటీ నైన్ పాయింట్ ఫైవ్ మనకి ఇది కూడా ఎయిటీగా తీసుకున్నట్లయితే ఎనభై దాటి ఇక్కడ మనకి ముగ్గురు వచ్చారనమాట. ఈ పేరు డబుల్ ఎంటర్ వచ్చింది, ముగ్గురు వచ్చారు ఇక్కడ ప్రకాశం నుంచి. ప్రకాశం నుంచి టాప్ స్కోర్ మన విద్యార్థి ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఐదు. ఇది ఈ జిల్లా పరిస్థితి. ఇక దీన్ని బట్టి మీరు ఎయిటీ ప్లస్ తక్కువ ఉన్నట్టుగా అను కనిపిస్తుంది మరి నాకు, ఎందుకంటే శాంపిల్గా మనం తీసుకున్నా కూడా కంపేర్ టు అదర్ డిస్ట్రిక్ట్స్ తక్కువ ఉన్నది ఇక్కడ ఎయిటీ ప్లస్. అది మంచిదే. కింద వరకు మనకి ఆ ర్యాంక్ అనేటువంటిది, కట్ ఆఫ్ అనేటువంటిది కింద వరకు వెళ్ళేటువంటి అవకాశం మనకి ప్రకాశం జిల్లాలో కనిపిస్తుంది. సరే, ఇక నెల్లూరులోకి వద్దాం. నెల్లూరు పరిస్థితి ఎట్లా ఉన్నది? ఎయిటీ ప్లస్ ఇక్కడ కూడా ఎస్ పుష్ప ఎనభై రెండు పాయింట్ మూడు రెండు, శాంతి కావలి ఎనభై ఒకటి పాయింట్ రెండు ఒకటి ఇంకా ఉన్నారు. అంటే ఎయిటీ ప్లస్ మనకి నెల్లూరు జిల్లాలో ఎదురొచ్చారు. ఆ ఇద్దరు కూడా మనకి లేడీసే కనిపిస్తున్నారు. ఇద్దరు కూడా ఎనభై రెండు మీద ఒకరు, ఎనభై ఒకటి. అంటే యాజ్ యూజువల్గా ఇక్కడ కూడా ఈ నెల్లూరు జిల్లాలో కూడా కట్ ఆఫ్ అనేటువంటిది అంటే ఎయిటీ ప్లస్ తక్కువ ఉన్నారు కదా, మరి ఇద్దరే ఉన్నారు. మీరు డబల్ చేసుకుంటే నలుగురు అవుతారు, దాన్ని డబల్ చేస్తే ఎనిమిది మంది అవుతున్నారు, అంతే, ఇంకో పెరగట్లేదే. అంటే ఏమవుతుంది, ఎయిటీ ప్లస్ తక్కువ ఉంటే కట్ ఆఫ్ అనేటువంటిది దిగుతుందన్నమాట ఇక్కడ. అది నా అంచనా. ఇక తర్వాత చిత్తూరులోకి వద్దాం. చిత్తూరులోకి వచ్చేటప్పటికి ఎం బాలచంద్ర గారు ఎనభై మూడు పాయింట్ ఏడు ఆరు, అంజప్ప ఎనభై రెండు పాయింట్ మూడు ఏడు, నాని ఎనభై రెండు పాయింట్ మూడు ఏడు, యాగవేంద్ర ఎనభై పాయింట్ తొమ్మిది. ఇది ఎయిటీ ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు విద్యార్థులు. అంటే నలుగురు వచ్చారు ఇక్కడ చిత్తూరు. సో ఇక్కడ కూడా మనకి నలుగురే ఉన్నారు కాబట్టి మేబీ ఇక్కడ ఉన్నటువంటి పోస్టుల సంఖ్య కూడా ఎక్కువ ఉన్నది కదా. మనం విజయనగరం అలాగే శ్రీకాకుళం జిల్లాలతో పోల్చుకుంటే ఇక్కడ పోస్టులు కూడా బాగున్నాయి కాబట్టి కట్ ఆఫ్ అనేటువంటిది ఈ జిల్లాలో దిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎయిటీ ప్లస్ నలుగురే వచ్చారు, ఇంకో నలుగురు ఎనిమిది మంది అవుతారు, ఇంకో నలుగురు పన్నెండు మంది అయినా కూడా కింద కొంచెం బెటర్ పొజిషన్ ఉండేటువంటి కింద వాడు కూడా ఒక అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత అనంతపురం జిల్లా, మొదటే నేను చెప్తా చాలాసార్లు చెప్పాను, రాయలసీమలో ఈసారి మెరుపులు లాంటి విద్యార్థులు వచ్చారు. ఒక రకంగా శ్రీకాకుళం మనం చెప్పుకుంటూ ఉంటాం కానీ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాల్లో కూడా విద్యార్థులు టాప్ స్కోర్ సాధించారు అని గత వీడియోలో చాలాసార్లు చెప్పాను. అది మీకు ఇక్కడ కనపడుతుంది చూడండి. అనంతపురం జిల్లా చూసుకునేటప్పటికి మనకి ఎయిటీ ప్లస్ పద్నాలుగు మంది వచ్చారు. సో నాకు తెలిసి ఎయిటీ ప్లస్ నా స్టూడెంట్స్ ఎక్కువ ఉన్న వాళ్ళుగా అనంతపురం జిల్లా, అలాగే ఇందాక మనం ఈస్ట్ గోదావరి జిల్లా, ఈ రెండు చూసుకుంటే ఎయిటీ ప్లస్ వాళ్ళు చాలా ఎక్కువ మంది కనపడుతున్నారు. ఇక్కడ అనంతపురం జిల్లాలో ఎయిటీ ప్లస్ పద్నాలుగు మంది వచ్చేసారు ఆల్రెడీ. ఇంకొక పద్నాలుగు మంది ఉంటారా అంటే కొంచెం మేబీ డౌటే. కారణం ఏంటంటే ఎక్కువ మంది ఈ నా యొక్క శిక్షణలో ఉన్నారని భావిస్తున్నాను. అందువల్ల కొంచెం డౌట్ ఉంది నాకు. ఇక్కడ అనంతపురం జిల్లాలో ఆల్రెడీ పద్నాలుగు మంది ఉన్నారు కాబట్టి దీన్ని రెట్టింపు చేసుకునే అవకాశం మాత్రం తక్కువ ఉంటుంది. కానీ ఉంటారు, మరికొందరు అయితే ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు చూడండి, అనంతపురం జిల్లాలో మనకి టాప్ ఎస్ వెంకటేశ్వర్లు గారు ఎనభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది, తర్వాత రెండు జ్యోతి మేడం గారు ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది, తర్వాత సాయి కృష్ణ నాయుడు గారు ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఐదు. అంటే పాయింట్లో చూడండి ఇక్కడ ఎనభై నాలుగు మీద ముగ్గురు కనపడుతున్నారు చూడు, బాలు ఇతను కూడా ఎనభై నాలుగే, కానీ పాయింట్లో తేడా కనపడుతుందోటి కొంచెం డౌన్కు రావడం జరిగింది. ఇక తర్వాత ఉదయ్ కుమార్ ఎనభై మూడు పాయింట్ మూడు తొమ్మిది, తర్వాత సునీల్ కుమార్ ఎనభై రెండు పాయింట్ ఐదు, మారుతి ఎనభై రెండు పాయింట్ నాలుగు ఒకటి, సుమన్ ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఒకటి, బి నాగరాజు ఎనభై ఒకటి పాయింట్ ఐదు, అలాగే వై చంద్రశేఖర్ ఎనభై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది, ఆర్ హరినాథ్ ఎనభై ఒకటి పాయింట్ మూడు, పన్నెండు చినరాయుడు ఎనభై పాయింట్ తొమ్మిది, పదమూడు రామలింగ ఎనభై పాయింట్ నాలుగు నాలుగు, తర్వాత వై నాగమ్మ ఎనభై పాయింట్ నాలుగు ఒకటి. ఇంకా వీళ్ళు కూడా ఇంచుమించుగా మనకి ఎనభై మీద ఉన్నట్టుగా ఊహించుకోవాలి. వీరేష్ డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు, శ్రీనివాస్ డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది మూడు ఇలా ఉన్నారు. అంటే వీళ్ళని కూడా అందులో కలుపుకుంటే పదహారు మంది వచ్చేసారు ఇక్కడికి ఆల్రెడీ. ఎయిటీ ప్లస్గా మనం తీసుకుంటే కట్ ఆఫ్గా ఎయిటీ ప్లస్ అనుకుంటే వీళ్ళు పద్నాలుగు మంది ఉన్నారు. మరి కొంతమంది ఎయిటీ ప్లస్ వాళ్ళు ఉన్నారు అంటే నేను అంతగా విశ్వసించలే, అంటే ఎక్కువ మంది డబుల్ అవుట్ చెప్తున్నాను కదా, డబుల్ డబుల్ వేసుకోమంటున్నాను కదా. సో ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు కాబట్టి డబుల్ డబుల్ వేసుకునేటువంటి అవకాశం ఉండదని నేను భావిస్తున్నాను విద్యార్థుల వ్యక్తిగతంగా అనంతపురం జిల్లాకు సంబంధించి. నేను మొదటే చెప్పాను కదా, ఎయిటీ ప్లస్ వాళ్ళు ఎంత తక్కువ ఉంటే ర్యాంక్ అనేటువంటి కట్ ఆఫ్ అనేటువంటిది అంత దిగువకు వస్తుంది అనమాట. అదే పైవాడు ఒక ముద్ద తింటాడు, కిందవాడు ఒక ముద్ద తింటాడు, అది నా యొక్క దృక్పథం. ఇక తర్వాత మనం కర్నూలు జిల్లాకు వద్దాం. కర్నూలు జిల్లా ఇక్కడ ఇది కూడా బాగుంది పరిస్థితి. కర్నూలు జిల్లాలో మనకి దుమ్ము దులిపేశారని చెప్పొచ్చు అనమాట. సి రాముడు పరశురాముడు ఎనభై ఏడు పాయింట్ మూడు నాలుగు, ఎస్పి రాజు ఎనభై మూడు పాయింట్ ఐదు రెండు, విజయలక్ష్మి ఎనభై ఒకటి పాయింట్ ఏడు, కుమారి ఎనభై ఒకటి పాయింట్ నాలుగు నాలుగు, అలాగే సౌజన్య మేడం గారు ఎనభై ఒకటి పాయింట్ రెండు ఆరు, మంజులత గారు ఎనభై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది, బివి శాంతి ఎనభై పాయింట్ ఎనిమిది రెండు, రజిత ఎనభై పాయింట్ ఎనిమిది ఒకటి, అలాగే ఉమాదేవి గారు ఎనభై పాయింట్ ఎనిమిది, డెబ్బై తొమ్మిది మీద ఒకరు ఆవిడ ఉన్నారు, సుజాత కె సుజాత డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఆరు. అంటే ఇక్కడ చూసుకుంటే పది మంది ఉన్నారు దాదాపుగా కర్నూలు జిల్లాలో ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళు. టాప్ స్కోర్ వచ్చి ఎనభై ఏడు వచ్చింది. సో దీని ప్రకారం కర్నూలు జిల్లాలో పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్లస్ ఇక్కడ ఆల్రెడీ ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళు టెన్ మెంబర్స్ వచ్చారు. మరి కొంతమంది ఉన్నా కూడా ఇక్కడ కట్ ఆఫ్ ఈ జిల్లా మటుకు కట్ ఆఫ్ అనేటువంటిది దిగేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తున్నది. ఇక చివరిగా కడప జిల్లా. సో కడప జిల్లా మనకి ఇందాక ప్రకాశం జిల్లా కదా, ఇక్కడ మనకి తక్కువ మేము తక్కువగా మనకి కనిపిస్తుంది ప్రకాశం జిల్లా. అలాగే నెల్లూరు ఒకటి, ప్రకాశం ఒకటి, నెల్లూరు ఒకటి, చిత్తూరు ఒకటి. ఇక్కడ ఎయిటీ ప్లస్లు అనేటువంటి తక్కువ వచ్చారు. సో కడపలో కూడా అంతే. కడపలో కూడా మనకి టాప్ స్కోర్ తీసుకున్నట్లయితే ఏ భాగ్యలక్ష్మి ఎనభై నాలుగు పాయింట్ ఆరు మూడు, అలాగే రెండు సునీల్ ఎనభై రెండు పాయింట్ ఒకటి ఆరు, మూడు సి వెంకటేశులు ఎనభై పాయింట్ ఎనిమిది. అంటే ఎయిటీ ప్లస్ ఇక్కడ ముగ్గురే ఉన్నారు కడప జిల్లాలో. మరొక ముగ్గురు అనుకోండి కడప జిల్లాలో పిల్లలు, లేదు ఇంకొక ముగ్గురు అనుకోండి, అట్లా అనుకున్నా కూడా కడప జిల్లాలో పరిస్థితి కూడా మనకి కట్ ఆఫ్ అనేటువంటిది దిగే ఛాన్స్ అయితే పుష్కలంగా కనపడుతుంది. అంటే ఇట్లాగా ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా మొత్తం ఓవరాల్గా ఎయిటీ ప్లస్ ఉన్నటువంటి వాళ్ళ వివరాలు ఇక్కడ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఫస్టే స్టార్టింగ్గా మీకు చెప్పిన ఇక్కడ కొంతమంది ఉన్నారు, మరి కొంతమంది ఉంటారు, ఇంకొంతమంది అవుటర్స్ కూడా ఉంటారు. ఎందుకంటే చెప్పాను కదా, ప్రతి ఒక్కడు ఎవడు వదులుకోడు. ఇది జీవితానికి సంబంధించినటువంటి పరీక్ష, ఉద్యోగానికి సంబంధించినటువంటి పరీక్ష. కాబట్టి ఎవడు వదులుకుంటాడు? ఎవడు ప్రయత్నం వాడు చాలా బలంగా చేస్తాడు. కాకపోతే కంప్లీట్ అయ్యే వరకు, టాస్క్ కంప్లీట్ అయ్యే వరకు తన పేరు, తన యొక్క ఇది చెప్పకుండా సైలెంట్గా ఉంటారు అనమాట. అందువలన కొంతమంది అలా ఉంటారు. అంటే అందరూ ఉంటారని కాదు, ఒక టూ త్రీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు అనమాట. అలా కొంతమంది మన పరిధిలోకి రాని వాళ్ళు ఉంటారు. అంటే మన అంటే మీరు నేను అంత ఒకటే కదా, మన పరిధిలోకి రాని వాళ్ళు ఉంటారు. సో అట్లా చూసుకుని మన రెండు యాంగిల్స్ని కూడా కలుపుకుంటే అప్పుడు మీరు మీ యొక్క పరిస్థితి, మీ యొక్క కటాఫ్ని మీరే అంచనా వేసుకో. మీరు ఎవరు ఆషామాషి వ్యక్తులు కాదు కదా, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పెద్దలు మీరందరూ. కాబట్టి మీకు ఆ నాలెడ్జ్ ఉంటుంది, మీ పరిస్థితి ఏంటనేటువంటి తేటతెల్లం చేసుకుని మీకు ఆ నాలెడ్జ్ ఉంటుంది. అయితే నేను ఇక్కడ మీకు ఒక వనరుగా ఉపయోగపడుతున్నాను అంతే. మిమ్మల్ని మీరు అంచనా వేసుకోవడం ఒక సోర్స్ అనేటువంటిది నేను ఇవ్వటం అనేటువంటి జరిగింది విద్యార్థులకు. దాన్ని బట్టి మీరే నిర్ణయం తీసుకోండి. ఎలాగో వన్ టూ డేస్లో లేకపోతే ఈ వీడియో ప్రసారం అయినప్పుడైనా మీకు అది తెలిసిపోవచ్చేమో, గవర్నమెంట్ రిలీజ్ చేయొచ్చేమో, మరి ఏమో నా విద్యార్థులు చెప్పమని రిక్వెస్ట్ చేశారు కాబట్టి మొత్తం నా నా దగ్గర ఉన్నటువంటి విద్యార్థుల వివరాలు పెట్టడం జరిగింది విద్యార్థులారా. సో దీన్ని బట్టి ఒకటి అర్థమైంది నాకు, ప్రతి జిల్లాలో కూడా టాపర్స్లో మన వాళ్ళు ఉండాలి, ఉంటారు అని చెప్పాను. విద్యార్థులు కూడా అలాగే అన్నారు, సార్ ఉంటాం సార్, ప్రతి జిల్లాలో మురళీధర్ క్లాసురూం స్టూడెంట్స్ ఉంటారు, టాప్లో ఉంటారు అన్నారు. ఉన్నారు. అది మాత్రం చాలా ఆనందాన్ని ఇచ్చింది విద్యార్థులారా. సో మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.